శ్రీ గణేశాయ నమః. జయ గురుదేవదత్త. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. సూత మహర్షి గారు శౌనకాది మహర్షులకు నైమిషారణ్యంలో సత్యవ్రత కథని చెబుతున్నారు. భూమండలం మీద ఈ యొక్క వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా లేదా? అందుకని ఏకస్తపః ద్విరధ్యాయి త్రిభిర్గీతం చతుష్పథం అన్నారు. తపస్సు చేసుకునేటప్పుడు ఒక్కరే ఉండాలి, ఇద్దరుంటే మాటలు పెరుగుతాయి. చదువుకునేటప్పుడు ఇద్దరు ఉండాలి, నువ్వా నేనా అన్నట్లు జోడు ఎడ్లులాగా. సంగీతం నేర్చుకునేటప్పుడు ముగ్గురు ఉండాలి. మనకి టీవీలో కూడా గానం తానం పల్లవని చూపిస్తారు. నలుగురు వెళ్ళేదో మనం వెళ్ళాలి. ఈ వ్రతం ఇదివరకు ఎవరైనా చేశారా? చేయకముందు ఎలా ఉన్నారు? చేసిన తర్వాత ఎట్లా ఉన్నారు? మొట్టమొదటగా మనమే చేస్తున్నామా? ఆ అనుమానాలన్నీ కూడా పటాపంచలు తొలగింపచేయటానికి శ్రీ మహావిష్ణువే నారద మహర్షి గారికి చెప్పారు. ఆ కథను సూత మహర్షి గారు చెబుతున్నారు శౌనకాది మహర్షులందరికీ కూడా నైమిషారణ్యంలో. సూతుందిట్లను మునులకు నీ తెరుంగా ఈ వ్రతమునర్చి ఇహపర సుఖ సంఘాతమునొంది మును విఖ్యాతుండగు విప్రుండొకడు కాసిన్ వెలసిన్. మొట్టమొదటగా భూమండలం మీద కాశీపట్టణంలో బ్రాహ్మణోత్తముడు ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించారయ్యా అన్నారు. అది ఎలా జరిగిందండి, మేము శ్రద్ధగా వింటాము అన్నారు శౌనకాది మహర్షులు. అప్పుడు చెబుతూ ఉన్నారు, ఆ భూసురుడు అతి నిర్ధనుడై భూమిన్ తిరుగున్ ఎప్పుడు ఆకలి దప్పిన్. ఎప్పుడు ఆకలి దప్పదితో అన్ని ఊర్లు తిరుగుతూ ఉన్నాడు. వ్యధాభరిత స్వాంతమొప్పెత దైన్యాత్ముండై. వ్యధ, మనసులో ఉన్నటువంటి బాధ ఒక వ్యధ అన్నమాట. చితి చింతయోర్మధ్యే చింతాయేవ గరీయసి చితీదహతి నిర్జీవక చింతాదహతి జీవక. చింత అనేది బ్రతికున్న వాళ్ళని దహింపజేస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో వినుడా దుఃఖితుడగు బాపని కని భగవానుడపుడు బ్రాహ్మణ హితవర్తనుడయ్యి ముదిబాపని రూపున కొని చని ఆదరమున భూసురుడు ఇట్లనెన్. స్వామివారు ముసలి రూపంలో వచ్చారు, ముదిమి రూపంలో వచ్చారు. ఎందుకని అంటే భగవాన్ భక్త భక్తిమాన్, భగవంతుల యొక్క భక్తులకే భక్తుడైపోతాడు. అందుకని ఏకనాథ మహాకవి అని మహారాష్ట్రలో 40,000 శ్లోకాలతో రామాయణం రాశారు. వారి ఇంటిలో జీతగాడుగా ఉన్నారు. సతీ సక్కుబాయిని కూడా పండరీపురాన్ని పంపించలా, స్వామివారే అన్ని రకాలుగా ఆ పనులన్నీ చేయలా. కనుక నమ్మాలి.
గురువులు చెప్పిన ప్రకారంగా శ్రద్ధగా ఆచరించాలి. బ్రాహ్మణోత్తముడు చక్కగా వేదం చదువుకున్నాడు. లలితా సహస్రనామంలో సవ్యదక్షిణ సేవిత అంటారు. 20 సంవత్సరాల వరకు చదువు మీదే ధ్యాస, శ్వాసే ధ్యాసగా ఉండాలి. 30 సంవత్సరాల వరకు సంపాదించిందే సంపాదన. 30 దాటిందా ఇల్లు కట్టుకోవటం, పెళ్ళి అవ్వటం, వివాహము, సంతానము ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా బ్రాహ్మణోత్తముడు కూడా వేదం చదువుకున్నాడు. కానీ పెడితే కానీ పుట్టదు కదా. అడ్డబొట్టు పెట్టినా నిలువు బొట్టు పెట్టినా ఎవరికైనా దానమో ధర్మమో ఒక ఏకాదశి వ్రతమో చెయ్యాలి కదా. ఈ బ్రాహ్మణోత్తముడు పూర్వజన్మలో పెట్టలేదు కాబట్టి ఇప్పుడు పుట్టలేదు. అందరింటికి వెళ్ళి భిక్ష తెచ్చుకుంటున్నారు. స్వామివారే ముసలి రూపంలో సత్యనారాయణ స్వామి, శ్రీ మహావిష్ణువే భగవాన్ భక్త భక్తిమాన్. భగవంతుడి యొక్క భక్తులకే దాసుడైపోతాడు భగవంతుడు. ఈ మహినూరక దీనత కృమ్మరుచున్నుంటి వేల కుందుచు నీ వృత్తము సమస్తము నుడువుమి నెమ్మది వినవలతు కుతుల నిర్జరవరుసన్. బ్రాహ్మణోత్తముణ్ణి అడుగుతున్నారు. వినుడా దుఃఖితడగు బాపనిగని భగవానుండప్పుడు బ్రాహ్మణ హితవర్తనుడయ్యి ముదిపాపని రూపుకుని చని ఆదరమున భూసురుడు ఇట్లనెన్. ముసలి రూపంలో స్వామివారు వచ్చారు. వచ్చి నాయనా ఎందుకు కష్టాలు పొందుతున్నావు అంటే తన యొక్క కష్టాలన్నీ కూడా చెప్పారు. అప్పుడు ముసలి రూపంలో ఉన్న స్వామి చెబుతున్నారు, సత్యనారాయణుండు వాంఛాఫలదుడు. కోరిన కోర్కెలు తీరటానికి సత్యనారాయణ స్వామి వ్రతం చాలా ఉత్తమోత్తమమైనది. సద్యస్కాలంలో వెంటనే ఫలితం వస్తుందయ్యా. అతని వ్రతము మహోత్తమం అఖిల దుఃఖ భంజకము. దుఃఖాలన్నీ శోకము దుఃఖము పోతాయి. ధనధాన్య సంప్రపదము వాని వ్రతము మీవు చేయగా వలయు విప్ర. వెంటనే తక్షణమే ఆ యొక్క వ్రతాన్ని చేయవయ్యా. దేని ఆచరించుట వల్ల మానవుండు నిఖిల దుఃఖ వినిర్ముక్తిన్ కనగలడో విప్రునకు తద్వ్రత ఆచార విధము చెప్పిన్ అత్ర విప్రుండు మరుగయ్య సత్యరూపీ. ఏదోతే చెప్పాలో పురాణములో ఉన్నట్టుగా ధర్మశాస్త్రంలో ఉన్నట్టుగా బ్రాహ్మణోత్తముడు ముసలి రూపంలో ఉన్న బ్రాహ్మణోత్తముడు చెప్పారు. కాశీపట్టణంలో ఉన్న ఈ యొక్క బికారిగా అందరింటికి వెళ్ళి భిక్ష తెచ్చుకుంటున్నటువంటి వారికి చెప్పారు. స్వామివారు అంతర్ధానం అయిపోయారు, మరుగున పడ్డారు, బయటకి కనబడలేదు. చాలా బాధ వేసిందనమాట. అంతా ఆ బ్రాహ్మణుండు ఇంటికరిగి తాను రేపే వ్రతము వనర్తునని, రేపే వ్రతం చేస్తాను మళ్ళీ మర్చిపోతానేమో అనుకున్నాడు బ్రాహ్మణోత్తముడు. తాను రేపే వ్రతమునర్తునని ఆ రేయి నిద్రం కనక వగచి. మనకి రేపు ఒక పని ఉందనుకోండి, పిల్లలకి స్కూల్లో ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, రేపే పాస్ అవుతామో లేదో. అదేవిధంగా 30వ తారీఖు వచ్చింది, 31 1 ఇంటద్దె కట్టాలి, ఆ టెన్షన్ పెద్దవాళ్ళకి.
ఆ విధంగా ప్రతి మనిషికి ఏదో చింత ఉంటుంది, భగవంతుడి యొక్క చెంత ఉండాలి. కనుక ఈ బ్రాహ్మణోత్తముడు కూడా రేపే వ్రతం చేస్తాను, నా కష్టాలన్నీ కూడా తొలగుతాయి అనుకున్నాడు. ప్రాతః నిద్రపోలేదు, రాత్రంతా జాగరణ చేశాడు. మరునాడు పొద్దున పూట ప్రాతకాలముననే లేచి వెడల భిక్షార్థి అయి గ్రామ వీధులంటి భిక్ష కోసం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు సంకల్ప బలం అండి. వ్రతం చేస్తాను ఈరోజు నేను తెచ్చిన ద్రవ్యంతో అనుకున్నారు. స్వామి అనుగ్రహంతో ఆ దివసమందే బ్రాహ్మణుండు అమిత ధనము పొంది బంధుజనమ్ముతో పూర్ణభక్తి సత్యనారాయణ వ్రత ఆచరణ చేసి సర్వదుఃఖ విముక్తుడై జగతిమనియే. అందరింటికి వెళ్ళి భిక్ష తెచ్చాడు. తెచ్చిన ద్రవ్యాల్లో కొన్ని అమ్మాడు. అమ్మిన ధనంతో పూలు, పండ్లు, ప్రసాదానికి సంబంధమైనటువంటి ద్రవ్యాలు, పంచామృతాలు తెచ్చుకున్నాడు. బంధుమిత్రులతో యొక్క వ్రతాన్ని ఆచరించాడు. స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. అప్పటి నుండి విప్రుడు తప్పక ప్రతిమాసమున వ్రతం పునరుచుచున్ అప్పుకొని బాప సంగతి అప్పరమపదము ఆ పరమపదమునేది కబ్బనిది కొనిన్. మోక్షానికి బాట ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క మాట వ్రతం అన్నమాట. ఎప్పుడే తద్ వ్రతము ఎప్పుడైనా సరే పౌర్ణమి, ఏకాదశి, రవి సంక్రమణ సమయంలో సంకల్ప బలం బాగుండాలి. సంకల్పమానం ప్రకల్పమానం అని వేదం శృతి చెబుతోంది. కనుక మనసు ఆహ్లాదంగా ఆనందంగా ఉన్న రోజే భక్తిగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చయ్యా అన్నారు. సూతుని కని అని అత్యంత శ్రద్ధ కలిగి విననో అనగా ఈ వ్రతము ఇంకా ఎవరేని ఆచరించిరా? ఈ యొక్క వ్రతం ఇంకా ఎవరైనా ఆచరించారా మాకు చెప్పండి అన్నాడు. అప్పుడు చెబుతున్నారన్నమాట. వినుడి మునులందరూనే ఎవ్వని చేయి వ్రతము చేయబడడో పుడమిన్ మునునే నుడివిన విప్రుడు తన విభము కొలది బంధుతతియుక్తుడై వ్రతము చేయపూనవచ్చన ఆ సమయాన వంట కట్టెలమ్మువాడు ఒకడు కడప బయట తనదు కట్టెల మోపు ఉంచి విప్రగృహమునంటి వెడలిపోయే. ఈ బ్రాహ్మణోత్తముడు ఎప్పుడైతే సత్యవ్రతాన్ని చేస్తూ ఉన్నారో ఆ సన్నివేశంలో ఎండాకాలంలో ఒక కట్టెలు అమ్ముకునే అతను ధనవంతుల వీధికి వెళుతూ మార్గమధ్యంలో బ్రాహ్మణోత్తముడు చేసే వ్రతస్థలానికి వచ్చాడు. తృష్ణయా పీడితాత్మ, దాహం కలిగిందిట. మంచినీళ్ల కోసంగా కట్టెల మోపు, కడప గడప అంటాం కదా, ఆ ఇంట్లోకి రాకముందుగానే బయటే అరుగు మీద కట్టెల మోపు పెట్టాడు. లోపలికి వచ్చాడు. వచ్చి వ్రతము చేయు పూన వచ్చన సమయాన వంట కట్టలమ్మెన వాడు ఒకడు కడప బయట తనదు కట్టెలు మోపు ఉంచి విప్రగృహమునంటి వెడలిపోయే.
దప్పిచేత పీడిత స్వాంతుడగుచున్ బ్రాహ్మణుండు వనర్చు వ్రతము కాంచి. ఎప్పుడైతే మంచి తీర్థం కోసం వెళ్దాము, వీళ్ళింట్లో బంధువులు మిత్రులు స్నేహితులు చాలామంది ఉన్నారు అని లోపలికి వచ్చాడండి. ఆ రూపంలో స్వామివారి యొక్క రూపం ఎందుకు వచ్చాను అన్నది మర్చిపోయాడు. ఈ యొక్క కట్టెలమ్ముకునేవాడు చూశాడు. పుంసాం మోహన రూపాయ మీసాల స్వామి అంటారు సత్యనారాయణ స్వామి వారిని. సత్యదేవ వ్రతము సర్వ ఈప్సితప్రదము. ఈ యొక్క వ్రతము సత్యనారాయణ స్వామి వ్రతం అంటారయ్యా అన్నారు. వ్రత విధానం అంతా తెలుసుకున్నాడు, కథ విన్నాడు, ప్రసాదం తీసుకున్నాడు. తన ఇంటికి వెళ్ళి నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తాను అని సంకల్పం చెప్పుకున్నాడు. సత్యదేవు వ్రతము సర్వ ఈప్సితప్రదం మిద్ధి దీని చేయున్ ఎవ్వడేని ధరణియందు సకల ధనధాన్యములు పొందు విగత దుఃఖుడగుచు వెలయు అనినా. ఎవరైనా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చయ్యా, కులమత భేదము లేదు. బ్రాహ్మణుండు పలుకు పలుకు ఎల్లను విని, బ్రాహ్మణోత్తముడు ఆ వ్రత విధి విధానాన్ని చెప్పాడు. చాలా ఆనంద పొందాడు కట్టెలమ్ముకునేవాడు. హర్షమంది కట్టెలమ్మువాడు దివ్య భక్తితోడ తీర్థ ప్రసాదంబు స్వీకరించి పల్లె చేరబోయే. ఈ యొక్క వ్రత విధానాన్ని తెలుసుకున్నాడు, ప్రసాదం తీసుకున్నాడు, కాస్తంత ప్రసాదం కూడా మూట కట్టుకున్నాడు, తన యొక్క ఇంటికి పల్లె చేరాడనమాట. ఆ రోజు రాత్రిపూట అంతా కూడా నిద్ర పట్టలేదు. మరునాడు పొద్దున పూట ఈ యొక్క కట్టెలమ్మిన ధనంతోనే వ్రతం చేసుకుంటాను అని తన భార్య పిల్లలకి చెప్పి సంకల్పం పొందారు. ఈ పూజనమే చేసదని పూట నటంచు మోపునిడి తలనానడే ఆనాడే పట్టణ వీధుల ధనికోపేత స్థలికి చనియి ఓహో కట్టెలనన్. తల మీద పెట్టుకున్నాడు, ధనవంతుల వీధికి వెళ్ళాడు. ఆ రోజు భగవంతుడి యొక్క వ్రతాన్ని చేస్తాను, ఈ కట్టెల అమ్మిన ధనంతో అన్న సమయానికే ఎక్కువ సమయం పట్టలేదు. ఆ రోజేదేమో కట్టెల పేరును వినినంత, కట్టెల పేరు విన్నాడా వెంటనే నాకు వెయ్యవయ్యా ఔరా అదెట్లు వాడే కోరిన డబ్బిత్తునని కోమటి ఒకడున్. నాయనా మొత్తం ఈ యొక్క కట్టెలు మాకే కావాలి, నీకెంత కావాలంటే అంత ధనం ఇస్తాను అన్నాడు. ఈ కట్టెలు అమ్ముకున్నవాడు కూడా చెప్పాడు, అయ్యా ఈ కట్టెలు అమ్మిన ధనంతో నేను పూజ చేసుకోవాలనుకుంటున్నాను, సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలనుకుంటున్నాను అంటే నీకు 2 ఇంతలు ఇస్తానయ్యా, నువ్వు అబద్ధం చెప్పలేదు, స్వామి కార్యం స్వకార్యం, పెట్టే ఇల్లుని చూపించమన్నారు, నేను చేసుకోలేకపోతున్నాను, నువ్వన్నా వ్రతం చేస్తున్నావు కాబట్టి హితోధికంగా నా పేరు, నా గోత్రం, నా పిల్లలు, నా భార్య పిల్లలు ఆనందంగా ఉండాలి అంటే నీకు ఎక్కువగా ద్రవ్యం ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి అనుకున్నాడనమాట. అని విని ఆ శెట్టిని కని వినవయ్యా నీకే ఇచ్చివేయుదు సుమి, ఈ దినమున దొరికిన డబ్బున్ కొని సత్యవ్రతము చేయకోరదననియన్.
చాలా ఆనంద పొందాడు. డబ్బులు ఇచ్చాడు, అధికంగా ఇచ్చాడు, రెండింతలు ఇచ్చాడనమాట. మోదమునందుచు బాలము స్వాదము కల అరటి పండ్లు చక్కెరన్, అరటి పండ్లు చక్కెర అట్లే గోధుమ పిండియు నెయ్యి సపాదమ్ముగా కూర్చి ఇంటి బాటన్ పట్టెన్. ఈ విధంగా పూజా ద్రవ్యాలన్నీ తెచ్చుకున్నాడు. గోధుమ రవ్వ, చక్కెర, పంచదార ఇవన్నీ కూడా, నెయ్యి ఇవన్నీ కూడా తెచ్చుకొని చక్కగా తన యొక్క పల్లెకి వెళ్ళాడు. అక్కడ బంధువులతో కూడా బంధుకులము పిలిచుకొని ఆనందముగా వ్రతమునర్చే ఆనాడు మొదలు వాడొందినప్పుడు ఇహ సుఖములు ధన సంపదలు ఘనంబుగా ముక్తిన్. ఆ విధంగా అతను కూడా కట్టెలమ్ముకునే అతను కూడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని జీవితాంతం చేశాడు. ధనము ధాన్యము ఇహము పరము కూడా ముక్తి పొందాడు అని సూత మహర్షి గారు శౌనకాది మహర్షులకి సత్యవ్రతాన్ని రెండవ కథగా చెబుతూ ఉన్నారు రేవాఖండంలో అంతర్గతంగా. ఇది శ్రీ వానామలై వరదాచార్యం కృతం బగు ఆంధ్ర సత్యవ్రతకల్పమునందు ద్వితీయోధ్యాయము సమాప్తః. స్వస్తి.